Welcome Kaliyuga Bhagavadgita channel. In this channel profile, you have to see channel language, in which language translated the Bhagavad Gita. You can press more button. You have to see channel profile. In this profile, channel description, in which languages available in your own language translated the Bhagavad Gita. Please select the link and also follow the WhatsApp channel. Thank you. నమస్కారం. కలియుగ భగవద్గీత ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈరోజు మనము చదువు ఎంత ముఖ్యమో, ఆ చదువు నుండి మనము ఏమి నేర్చుకోవాలి అనేది మనము తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ జనరేషన్లో చదువు ఎంత బిజినెస్గా మారుతుందో, అసలు చదువుకోవాలంటే ఎలా ఉండాలి, అసలు ఏమి నే ఏమి నేర్చుకోవడానికి చదువుకోవాలి, ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చదువు అనేది మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఆ చదువుని ఇప్పుడు ఒక డబ్బు మయంగా తయారు చేస్తున్నారు. చదువుకోవడం డబ్బు సంపాదించడానికే అని భావన తెప్పిస్తున్నారు పిల్లలకు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ రోజుల్లో స్కూల్ ఫీజులు ఎంత పెరిగిపోయాయో తెలుసు కదా. మరి ఆ స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులున్న వాళ్ళు కట్టగలుగుతారు. మధ్యతరగతి వాళ్ళు అప్పు చేసైనా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటారు. మరి పూర్తిగా పేదవాళ్ళు వాళ్ళు చదువుకోలేరు. మరి చదువుకోవాలంటే డబ్బు ఉంటేనే చదువుకోవచ్చా అనేది ఆలోచించాలి. డబ్బు లేకపోయినా చదువుకోవచ్చు అనేది మనము గుర్తించాలి. ఇప్పుడు మనము చూస్తుంటాము సోషల్ మీడియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళ Life ఎక్స్పీరియన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడము చూస్తుంటాము. నేను చూసిన ఒక వీడియో ఒక పోలీస్ ఆఫీసర్ది. ఎంత ఎత్తుకు ఎదిగినా తన గతాన్ని మర్చిపోకుండా తన జీవిత అనుభవాన్ని పిల్లలతో పంచుకోవడం అనేది అది ఆయనలో ఉన్న మంచి ఉద్దేశం. అంటే పిల్లలకు చదువు మీద ఎంత శ్రద్ధ ఉండాలి అనేది నేర్పించడానికి ఆయన చెప్పాడు. ఒక పోలీస్ ఆఫీసరు ఏసీపీ పొజిషన్లో ఉన్న అతను, ఆయన ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగం చేస్తున్న అతను చిన్నప్పుడు బిచ్చం ఎత్తుకొని ఇంటింటికి తిరిగేవాడు. ఒక గురువు సహాయంతో తన జీవితాన్ని చదువుకి చదువు దారిలో వెళ్ళటం, ఆయన కష్టపడి పనిచేస్తూ దాంతోపాటు చదువుకుంటూ పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వడం అనేది చాలా చాలా చెప్ ఆయన ఎంత సంకల్పంతో ఎంత పట్టుదలతో ఉన్నాడు అనేది తెలుసుకోవాలి. మరి ఇప్పుడు డబ్బులు ఉంటేనే చదువు అనే భావన అందరిలో ఉంది.
చదువుకోవాలంటే ఎక్కడైనా చదువుకోవచ్చు, ఏ విధంగా అయినా చదువుకోవచ్చు. అది లోపల ఆ భావన ఉంటే ఎలాగైనా సాధిస్తాము. కానీ ఇప్పుడు జనరేషన్ గొప్పగా ఉన్న వాళ్ళైతే పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించి వాళ్ళను ఆ పెద్ద స్కూళ్ళలో చదివించి వాళ్ళను ఒక బిజినెస్ మెన్ అయినా ఇంకా డాక్టర్గా అయినా ఇంజనీరింగ్ అయినా అవ్వచ్చు. మరి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు అప్పులు చేసైనా చదువుకొని వాళ్ళ జీవితానికి అభివృద్ధి పదంలో వెళ్ళడానికి తయారవుతారు. మరి పేదవాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివి వాళ్ళు ఉన్న దాంట్లో సర్దుకొని వీధి లైట్ల కిందైనా కూర్చొని చదువుకొని బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో అబ్దుల్ కలాం గారు, ఇంకా ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. మరి ఇప్పుడు పిల్లలపై చదువు ప్రభావం ఎలా ఉంది? ఒక సంస్థ అంటే చదువు చెప్పే సంస్థ తన ర్యాంకులు రావాలని పిల్లలపై ఒత్తిడి తీసుకురావడము, దానివల్ల వాళ్ళు ఒత్తిడికి గురై ఆత్మహత్య చేసుకునే కాడికి వస్తున్నారు. తల్లిదండ్రులేమో నా పిల్లవాడు మంచిగా చదువుకోవాలి అనే భావనతో ఉన్నారు. కానీ ఆ పిల్లవాడి పరిస్థితి ఎలా ఉంది, ఎలా చదువుతున్నాడు, అతను గురించి ఆలోచించాలి, పిల్లవాడి గురించి. మరి ఆ ఆలోచన లేకుండా వాళ్ళు ఆ చదువు చెప్పే సంస్థకు వదిలేసి లక్షలు లక్షలు పోసి డబ్బులు కడుతున్నాము కదా అనే భావనతో ఆ పిల్లవాడిని వాళ్ళకు వదిలేస్తున్నాడు. మరి ఏదైనా చేసుకుంటే తర్వాత బాధపడటం తప్ప ఏముంది? అందుకే పిల్లలకు డబ్బు పెట్టి చదివించడం కాదు, ఆ చదువు అంటే ఏంటో తెలవాలి. ఆ చదివితే ఎంత కష్టపడితే ఎంత అభివృద్ధి పదంలో ఉంటావని తెలవాలి. ఇది ఒకటి. ఇక ఇప్పుడు నేను చూస్తుంటాను, డ్యూటీకి పోయి వచ్చినప్పుడు దారిలో టెన్త్ ఇంటర్ ఏజ్ ఉన్న వాళ్ళే సందులలో గుమ్మికూడి సిగరెట్లు తాగటం అలవాటు చేసుకుంటున్నారు. కానీ తల్లిదండ్రులు ఏమి గమనిస్తున్నారు? తల్లిదండ్రులు వాళ్ళ సంపాదన మీదనే వాళ్ళ దృష్టి అంతా పడి వాళ్ళ పిల్లలు ఏమవుతున్నారో అనేది ఆలోచించకుండా వాళ్ళ పిల్లవాడి కోసం సంపాదన కూడబెట్టాలనే భావనతోనే ఉంటున్నారు. అది సమాజానికి వాళ్ళు చేసేది మంచిదేమీ కాదు, చెడు తప్ప. ఇలా సమాజానికి చెడు చేయడమే కాకుండా ఆ తల్లిదండ్రులు కూడా ఒక రకంగా తప్పు చేసినట్టే. పిల్లల్ని పట్టించుకోకుండా వాళ్ళను గాలికి వదిలేసినట్టు, డబ్బులున్నాయి కదా మాకు, మేము ఏదైనా చెయ్యొచ్చు, మేము ఏదైనా చేసినా నడుస్తుంది అనే భావన ఉన్న వాళ్ళు ఒకటి ఆలోచించాలి. మీరు ఏమి చేసినా, మీ పిల్లవాడు ఏమి చేసినా గమనించేవారు ఉన్నారు. అది పంచభూతాలు. ఆ పంచభూతాల్లో వల్ నుండే ఆ దేవుడు గమనిస్తాడు. తల్లిదండ్రులు పిల్లవాళ్ళను ఎలా పెంచుతున్నారు, ఎలా వాళ్ళను తయారు చేస్తున్నారు అనేది ఆ దేవుడు గమనిస్తాడు. ఎవరైతే పిల్లల్ని చెడు ప్రభావంలో పడేటట్టు పట్టించుకోకుండా చెడు ప్రభావంలో పడేటట్టు చేస్తే అది దేవుడు పరీక్ష పెట్టే విధానంలో నువ్వు నువ్వు తప్పు చేసినట్టే. మరి ఇక నేను తర్వాత చెప్తాను. చదువుల కోసం లక్షలు లక్షలు పోసి చదివిస్తారు పిల్లలకి. అది తను ఇష్టపూర్తి ఇష్ట ఇష్టంగా చదివితే తనకు మంచిది, వాళ్ళ భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. అదే ఇష్టపడకుండా బలవంతంగా చదివితే, అలాగే డబ్బులు కట్టాము లక్షలు లక్షలు అనే భావనతో ఉంటే అది మున్ముందు వాళ్ళకే ప్రమాదం. ఇప్పుడు అమెరికాకు వెళ్తారు చదువుకోవడానికి, కొన్ని లక్షలలో ఖర్చు పెడతారు. ఆ తర్వాత చదువుకొని ఏదో ఒక ఉద్యోగం సంపాదించైనా బిజినెస్ చేసైనా ఆ నేను చదువుకు పెట్టిన ఖర్చు డబ్బులు అవి మళ్ళా రెట్టింపయ్యేటట్టు చేసుకోవాలనే భావన ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఆ డబ్బులు కోసం చదువుకున్నాననే భావన ఉండడం వల్ల వాళ్ళు డబ్బు మాయలో పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. చదువు అనేది మనలో సంస్కారాన్ని నేర్పాలి. పెద్దవాళ్ళని గౌరవించటం, ఇంటి పనులైనా ఏవైనా చేసి తన పనులు తను చేసుకుంటూ చదువుకొని సమాజానికి అవసరం పడేలాగా తయారు చేయాలి. ఒకటి చెబుతాను, ఎవరైనా సమాజం కోసం ఆరాటపడతారు అంటే సమాజంలో బాగు చేయాలని, సమాజంలో ఉన్న పేదవాళ్ళకైనా ఇంకెవరికైనా సహాయం చేయాలనే భావన ఉన్న వాళ్ళే ఆ దైవానుగ్రహం పొందుతారు. ఎందుకంటే అర్జునుడు తన బంధువుల పట్ల, తన స్నేహితుల పట్ల ఆరాట పడకుండా ధర్మం కోసం యుద్ధం చేసి ఆ ప్రజలను రక్షించడానికి యుద్ధం చేశాడు. అలాగే మన దేవుడు కూడా సమాజానికి ఎవరు సేవ చేస్తున్నారు అనేది చూస్తూ ఉంటాడు. సమాజ సేవ చేసిన వాళ్ళకే ఆ దైవానుగ్రహం కలుగుతుంది. నేను సంపాదించుకుంటున్నా, నేను చదువుకున్నా, నేను డబ్బులు సంపాదించుకుంటున్నా, తింటున్నా, పడుకుంటున్నా అని భావనతో ఉన్న వాళ్లకు ఎప్పటికీ దైవానుగ్రహం పొందరు. ఇప్పుడు చదువు వల్ల అహంకారము వస్తుంది. ఎలా అంటే, నేను ఇంత చదువుకున్నాను, నాకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు అనే అనే ఆలోచన రావడం అనేది అది అహంకార భావం అవుతుంది. దానివల్ల పెద్దవాళ్ళని గౌరవించకపోవడం, అలాగే తోటి మనుషుల పట్ల చులకనగా చూడటం, ఇవన్నీ జరుగుతాయి. చదువు అనేది సంస్కారం నేర్పాలి కానీ అహంకారాన్ని నేర్పద్దు. ఇక చదువుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకున్నంతవరకు చదువుకుంటారు. కానీ చదువు అనేది జీవితంలో ఒక భాగం. కానీ ఆ చదువు నాకు అందలేదు అనే భావనతో కృంగిపోయి ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా తప్పు. దేవుడు మనకు ఏదో ఒక జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని మన జీవితాన్ని సక్రమంగా నడిపియచ్చు. అలా చేయకుండా తొందరపాటుతో ఆత్మహత్యలు చేసుకోవద్దు. అది మహాపాపం కూడా అవుతుంది.
చదువుకొని మనము పేదవాళ్లకు సహాయం చేయడము, డబ్బు లేకున్నా చదువుకోవాలనే భావన ఉన్న వాళ్లకు చదువులో సహాయం చేయడము, బట్టలు లేని వాళ్ళకు బట్టలు ఇవ్వడము, ఇలాంటి దాన ధర్మాలు చేస్తే ఆ దైవానుగ్రహం పొందుతారు. మరి ఎంతోమంది సమాజానికి మహానుభావులు ఎంతో కృషి చేశారు. అలాంటి వాళ్ళు ఎంతో పేరుతో అలాగే ఆ దైవానుగ్రహం ఖచ్చితంగా పొందగలిగి ఉంటారు. ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు. ఎవరంటే సమాజానికి సహాయపడే వాళ్ళల్లో మన ఆర్మీ జవానులు. ఆర్మీ జవానులను తయా తయారు చేయడం అనేది ఆ తల్లిదండ్రులకు అదొక దేవుడిచ్చిన వరం. ఎందుకంటే సమాజ సేవ చేసే వాళ్ళ కోసం ఆ దేవుడు ఎప్పటికీ వాళ్ళకు దైవానుగ్రహం కలిగి ఉంటా ఉంచుతాడు. అలాగే వాళ్ళను వీరజవ వీరమరణం పొందాక వాళ్లకు మోక్ష మార్గం కూడా కలిగిస్తాడు. ఇది భగ భగవద్గీతలోనే ఉంది. అందుకే అలాంటి తల్లిదండ్రులను ఆ వీరజవానుల కన్నా తల్లిదండ్రులు చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇది సమాజ సేవకు చేయాల్సింది. అంతేకాని చదువుకున్నాము కదా, నేను లక్షలు లక్షలు పోసి చదువుకున్నాను కదా, నేను దీనికి రెట్టింతలు రెండింతలు కష్టపడాలి, డబ్బులు సంపాదించాలి, కూడబెట్టాలనే భావన ఉన్నవాళ్ళు ఏదో ఒక రకంగా, అంటే భగవద్గీత ప్రకారం ఈర్ష్య అయినా కావచ్చు, ద్వేషమైనా కావచ్చు, అహంకారమైనా కావచ్చు, అసూయ అయినా కావచ్చు, ఏ దాంట్లో అయినా ఏదో ఒక దాంట్లో కామమైనా కావచ్చు, ఏదో ఒక చెడు మార్గంలో వెళ్ళి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. అధర్మంగా సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు.
అలాంటి తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికీ దైవానుగ్రహం పొందలేరు. నువ్వు చదువుకున్న దానికి సరైన విధంగా వెళ్తేనే ఆ దైవానుగ్రహం పొందుతారు. ఇప్పుడు నేను చిన్నప్పుడు నాకు చదువు అంత అబ్బలేదు. కానీ ఫిఫ్త్ క్లాస్ వరకు ఎన్నో ప్రైవేట్ స్కూళ్ళలో చదివి చదివించారు. కానీ ఫిఫ్త్ క్లాసు తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదవటం జరిగింది. ఆ గవర్నమెంట్ స్కూల్లో కూడా సెవెంత్ క్లాస్ వచ్చాక నాకు చదువు అంటే ఎంత విలువైనది అనేది తెలుసుకున్నాను. రాయడము రాకపోయినా రాయడం నేర్చుకున్నాను. ఇంగ్లీష్ చదవడం రాకపోయినా నా అంతట నేనే ఇంగ్లీష్ ఎలా చదవాలనే ఆలోచనతో కష్టపడి చదివి ఇంగ్లీష్ రాయడము, ఇంగ్లీష్ చదవడం కూడా నేర్చుకున్నాను. గవర్నమెంట్ స్కూల్ అలా నేర్పిస్తుంది. ఆ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎప్పటికీ చెడిపోరు. వాళ్ళు ఏదో ఒక రకంగా తన టాలెంట్తో మంచి అభివృద్ధి పదంలో ఉంటారు. ఇక ఇలా మనము ఆ చదువుని మనము ఉపయోగించుకొని సరైన విధానం విధంగా ఉపయోగించుకుంటే మనము ఆ దైవానుగ్రహం పొందుతాము. అంతే తప్ప డబ్బు కోసం చదువుకున్నాననే భావన ఉంటే అది నీకే నష్టం. మున్ముందు అది తెలుసుకోగలుగుతారు. ఇంకా ఇంకోటి చెప్పాలంటే చదువుకోవడము ముఖ్యమే, కానీ చదువుతో పాటు భగ భగవద్గీత చదవాలి. భగ భగవద్గీతలో అర్థం ఏంటో తెలుసుకోవాలి. అలాగే భగవద్గీత నుండి నువ్వు తెలుసుకోవాల్సిన ఆత్మజ్ఞానం, మానవ జన్మ రహస్యం ఇవన్నీ తెలుసుకుంటేనే ఈ జన్మ అంటే ఎందుకు అనేది తెలుసుకోగలుగుతావు. చదువుకున్న వాళ్ళకే ఇది అర్థమవుతుంది. అదే చదువుకోని వాళ్ళు వాళ్ళకు చదవడం వస్తుందా? రాదు. అర్థం చేసుకునే విధానం వస్తుందా? రాదు. చదువుకున్న వాళ్ళకే ఈ జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం, ఆ చదువు ద్వారా వచ్చిన జ్ఞానాన్ని ఈ భగవద్గీత ద్వారా తెలుసుకుంటే ఇంకో వాళ్లకు ఇతర మనుషులకు చెప్పడము జరిగితే అది నువ్వు దైవకార్యంగా, దైవాను ఒక దైవ సంకల్పంగా చేస్తే అది నువ్వు పుణ్యం చేసుకున్నవాడే అవుతావు. అలాగే ఒకరికి మంచి దారి చూపించినట్టు నువ్వు ఒక ఒక భాగస్వామి అవుతావు. అలా ఇది నేను చెప్పేది. చదువు అనేది లక్షలు లక్షలు పోసి చదువుకున్నామనే భావన తెప్పియకండి తల్లిదండ్రులారా. వాళ్లకు జ్ఞానాన్ని మంచి ధర్మంగా, మంచి పద్ధతిలో నడిచే విధంగా నడిపించండి. అలాగే భగవద్గీత, అసలైన భగవద్గీతను తెలుసుకునేటట్టు చేయండి, అర్థాన్ని తెలుసుకునేటట్టు చేయండి. ముఖ్యంగా యువత ఖచ్చితంగా తెలుసుకోవాలి. అవసరమైతే ఈ కలియుగ భగవద్గీత ఛానల్ని ఫాలో అయ్యి ఆ భగవద్గీత పదిహేను భాషల్లో ఉంది. మీకు నచ్చిన ఏ భాష అయినా చూస్ అంటే ట్రాన్స్లేట్ సబ్ టైటిల్స్ తో సహా వస్తాయి. అలాగే షార్ట్ వీడియోలో ప్రతి భాగాన్ని మీ యొక్క ఇష్టమైన లాంగ్వేజ్లో అనువదించాను. చదివి మంచిగా జ్ఞానాన్ని, మీకున్న చదువుతో వచ్చిన జ్ఞానాన్ని ఆ జ్ఞానంతో అర్థం చేసుకొని ఆ దైవానుగ్రహానికి పొందడానికే ఈ జన్మ అని తెలుసుకోవాలి. అందుకే ఈ వీడియో మీకు అందిస్తున్నాను. యువత ఇప్పుడు అంటారు, నేటి బాలలే రేపటి పౌరులు, ఆ రేపటి పౌరులే దేశ భవిష్యత్తుకు పునాదులు అని తెలుసుకోవాలి. అందుకే చెప్తున్నాను, చదువు అనేది బిజినెస్ కాదు. నీ యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి, అభివృద్ధి పదంలో ఇంకొకరికి జ్ఞానాన్ని ప్రసాదించడానికి. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మరింతమంది చూడాలి, అందుకే లైక్ చేయండి. అలాగే మీకు నోటిఫికేషన్తో సహా మరిన్ని నెక్స్ట్ వీడియోలు మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ నమః.